పండగ దినాన్ని బట్టి ఏ కొదువు లేకుండా దేవుడు సమృద్ధిగా.
హల్లెలూయా. దేవుడికి స్తుతులు స్తోత్రాలు. పాస్టర్ గారికి వందనాలు, మీ సంఘకు వందనాలు, కూడి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు.
వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం నాయనా, స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ స్తోత్రం చెల్లిద్దాం దయచేసి.
నీకే స్తుతులు, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ వందనాలు తండ్రి, వందనాలు ప్రభా, నీకు స్తోత్రం నాయన.
పరిశుద్ధాత్ముడ, మహోన్నతుడ, ప్రేమ కలిగిన తండ్రి,
అయా ఇదిగో నాయన తండ్రి నాయన, ఈ పన్నెండు నెలల దాకా నాయన మమ్మల్ని కాచి కాపాడినందుకు నాయన నీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
దయాదాక్ష పూర్ణుడా, అవును ప్రభా, రమేష్,
దేవానికి స్తోత్రం నాయన. అయా ఇదిగో ఈ వారంలో పోయిన వారం నుంచి ఈ వారం దాకా నాయన నీ కంచి నీ కాపుదల ఉంచి నాయన మమ్మల్ని భద్రపరిచినందుకు వందనాలు తండ్రి.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. అందరూ స్తోత్రం చెల్లించాలా దయచేసి.
దేవానికి స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన ప్రభ.
అవును ప్రభా, పరిశుద్ధాత్ముడా
అయా ఇదిగో నాయన క్రిస్మస్ వేడుకలలో నా తండ్రి ప్రభ, అయా ఇదిగో నాయన నీ కృపలోనైనా ఉంచి నాయన తండ్రి ప్రభ, అయా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకో తండ్రి స్తోత్రం.
తండ్రి నీ స్తోత్రమయ్యా, ఆరాధనకి యోగ్యుడు, మహిమ కలిగిన తండ్రి స్తోత్రమయ్యా.
అయా నిన్ను స్తుతించుటకునైనా ఘనపరచ ప్రార్థించుటకునైనా ప్రభ, ఆరాధించుటకునైనా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి స్తోత్రం నాయన.
అవే స్తోత్రం, స్తోత్రం.
దేవానికి స్తోత్రం నాయన.
అందరూ స్తోత్రం చెల్లిద్దాం దయచేసి.
ఇదిగోనైనా ప్రతి ఒక్క కుటుంబాన్ని బట్టి నైనా జ్ఞాపకం చేసుకో తండ్రి స్తోత్రం నాయన.
అవును ప్రభా నీ స్తోత్రమయ్యా.
అయా ఇదిగో దాసుడు కుటుంబాన్ని బట్టి జ్ఞాపకం చేసుకో తండ్రి స్తోత్రం అయ్యా ప్రభ.
పరిశుద్ధాత్ముడ, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆరాధనకి యోగ్యుడు.
అయా ఈ ఆరాధనంతానైనా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి స్తోత్రం నాయన.
అవును ప్రభా,
దేవానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
ప్రేమ కలిగిన తండ్రి, అభయ స్తోత్రం, స్తోత్రం.
దేవానికి స్తోత్రం నాయన. అయా ఇదిగో నాయన తండ్రి, అయా ఏ ఒడుదొడుకులు పొరపాట్లు ఉన్నాయో మాలో నాయన క్షమించమని ప్రార్థిస్తున్నాను తండ్రి స్తోత్రం నాయన.
ఆమేన్, స్తోత్రం, స్తోత్రం.
అయా ఇదిగో వాక్యం అని నాయన తండ్రి, అయా వాక్యం సారా జీవించుటకునైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి స్తోత్రం.
హల్లెలూయా,
అయా మా హృదయాలు ఏనైనా ఏ కల్మషంనైనా ఉండాయో నా తండ్రి నైనా అన్ని యేసు నామంలోనైనా తొలగించమని ప్రార్థిస్తూ, అయా నీ వాక్యమునైనా మా హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి స్తోత్రం అయ్యా.
స్తోత్రం. ఆమేన్, స్తోత్రం. అవును ప్రభా నీ స్తోత్రం.
అయా ఇదిగో నా తండ్రి నాయన, అయా ఈ క్రిస్మస్ వేడుకలలో నా తండ్రి ప్రభా నీకు స్తోత్రం అయ్యా. అయా ఇదిగో ఘనంగా జరుపు చుట్టుగానైనా తండ్రి ప్రభా ప్రతి ఒక్క బిడ్డనైనా స్వరాలు ముట్టమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్, స్తోత్రం, స్తోత్రం.
అయా ప్రార్థన చేసే భాగ్యమేమని ప్రార్థిస్తున్నాం తండ్రి స్తోత్రం నాయన.
అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం.
అయా ఇదిగో ఎవరైతే నాయనా తండ్రి అయా ఇదిగో వింటున్నారో ప్రభ, అయా అందరిని జ్ఞాపకం చేసుకోమని, ఈ గ్రామాన్ని బట్టి నైనా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం.
హల్లెలూయా, స్తోత్రం,
అయా నూతన ఆత్మలనైనా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి స్తోత్రం నాయన.
స్తోత్రం. ఆమేన్, స్తోత్రం.
అయా ఎక్కడెక్కడనైనా సువార్తలునైనా అయా ప్రకటించుగా నా తండ్రి ప్రభ, నడిపించుగా నా తండ్రి నాయన.
అవును ప్రభా,
అయా వాళ్ళ హృదయాలలో నా తండ్రి అయా నీరు కట్టి ఫలింపు చేయమని నీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం.
అయా ఇదిగో నాయన నూతన నాయన సంవత్సరంలోనైనా అయా నూతన ఆత్మలనైనా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును ప్రభా, అవును తండ్రి, ఆమేన్, స్తోత్రం.
దేవానికి స్తోత్రం. ఎవరైతేనైనా అనారోగ్య స్థితిలో ఉండారో నాయన, వ్యాధుల బాధల్లో ఉండారో తండ్రి, అయా కష్టాల్లో కన్నీళ్ళల్లో ఉండారు ప్రభా, అయా నువ్వే జ్ఞాపకం చేసుకొని నాయన అందరికీ నాయన ఆదరించి సమాధానం అని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును నాయన, అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థనలో నాయన ఒడిదుడుకులు పొరపాట్లు ఉంటే క్షమించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
అమేష్, అమేష్.
హల్లెలూయా.
అందరూ దయచేసి లోపలికి రండి. అందరూ పైకి లేద్దాము.